మొగ్గలు రాలకుండా ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్న మొగ్గలకి పొటాషియం క్వాంటిటీ ఎక్కువగా వచ్చే విధంగా ఆ మొగ్గలకి ఎటువంటి కెమికల్స్ లేకుండా ఫ్లవర్స్లా మారేంత వరకు పెద్ద సైజులో గుత్తులు గుత్తులుగా రావడానికి, ప్రతి మొగ్గ కూడా ఈవెన్గా స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడానికి పొటాషియం కంటెంట్ అనేది చాలా అవసరం అండి. సో ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి పొటాషియం గురించి. మొగ్గలు స్టార్ట్ అయ్యే సిచ్యువేషన్లో కొంచెం కొంచెం చాలా చిన్న బర్డ్స్, లైక్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ టైప్ ఆఫ్ బర్డ్స్ స్టార్ట్ అయ్యేటప్పుడే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ ఎలా ఉండాలి ఏంటి అనేది, అందులో భాగంగా ఈరోజు ఒక ఫర్టిలైజర్ గురించి మనం టాపిక్ చెప్పుకోబోతున్నాము. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన మొక్కలు ఇంత బుషీగా గ్రోత్ అవ్వడానికి all types of nutrition values అనేవి చాలా చాలా హెవీగా ఇస్తూ ఉండాలి. సో మనకి న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువగా ఉన్నప్పుడు బుషీనెస్ పూర్తి లెవెల్లో ఉండడం జరుగుతుంది. దాని తర్వాత మొగ్గలు ఏవైతే స్టార్ట్ అవుతున్నాయో సో ఆ మొగ్గలు హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. ఈ న్యూట్రిషన్ కంటెంట్ అనేవి రెగ్యులర్గా మన మొక్కలలో ఉండే విధంగా చూసేసుకోవాలి. అలాంటప్పుడు మాత్రమే మొక్కలు గ్రీనరీని ఎక్కువ స్ప్రెడ్ చేసుకోగలుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి మొగ్గలు స్టార్ట్ అవ్వడం, ఆ మొగ్గలు ఫ్లవరింగ్గా మారడం. ఈవెన్ మీరు ఫ్రూట్స్ ప్లాంట్స్లో కానివ్వండి, వెజిటేబుల్ ప్లాంట్స్లో కానివ్వండి, సేమ్ ప్రాసెసింగ్ అనేది జరుగుతూ ఉండిద్ది. బట్ మన మొక్కలకి కావాల్సిన ఫైబర్ కంటెంట్, కొన్ని protein values, potassium like nitrogen, phosphorus, calcium అనేవి రెగ్యులర్గా మనం ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్లో, ఫుల్లీ హోమ్మేడ్గా ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్స్లో ఇవన్నీ కూడా ఉండడం జరుగుతాయి. సో ఆ ఫర్టిలైజర్ ఏంటి, ఆ ఫర్టిలైజర్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, మన మొక్కలు ఇంత గ్రీనరీగా ఉండడానికి చాలా చాలా సింపుల్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా వర్క్ అవుతూ ఉంటాయండి. సో ఆ ఫర్టిలైజర్స్ ఏంటి అనేది మనం చూసేసుకుందాము రండి. సో ఇది చాలా సింపుల్ ఫర్టిలైజర్, మనం రెగ్యులర్గా యూజ్ చేసే ఇంగ్రీడియంట్ నుంచి వచ్చే ఫర్టిలైజర్ కందిపప్పు అండి. ఎర్ర కందిపప్పు తెలుసు కదా. సో ఈ ఎర్ర కందిపప్పులో మనకి ప్రోటీన్సే ఎక్కువగా, పొటాషియం ఎక్కువగా అవైలబుల్గా ఉంటాయి. ఫైబర్ కంటెంట్ కూడా ఉండడం జరుగుతుంది. జస్ట్ వన్ టైం వాష్ చేసిన వాటర్, వన్ లీటర్ వాటర్ ఇదంతా టోటల్గా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. సో ఇలాగా వాటర్ అనేది ఉంటుంది. ఈ వాటర్లో మనకి ఈ పొటాషియంతో పాటుగా అనదర్ సోర్సెస్ న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతాయి. ఇది మన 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 మొక్కలకి రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్స్లో భాగంగా ఈ ఒక్క ఫర్టిలైజర్స్ని కూడా మనం యాడ్ చేసుకున్నట్లయితే మన మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఎక్కడా కూడా మీకు పెస్ట్ అటాక్ కానివ్వండి, సాయిల్ భాగంలో ఏదైనా పూర్తిగా వైట్ పెస్ట్ అనేది అటాక్ అవుతూ ఉంటుంది, అలాంటివి ఏమీ లేకుండా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. So just one time wash చేసిన ఎర్ర కందిపప్పు వాటర్ అనేది మీరు రెగ్యులర్ ప్రాసెసింగ్లో యాడ్ చేసుకున్నట్లయితే గ్రోత్ పర్సంటేజ్ అనేది మీరు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ చూడగలుగుతారు. అండ్ మోస్ట్లీ ఇలా మొగ్గలు స్టార్ట్ అవుతాయి కదా, సో ఈ మొగ్గలు స్టార్ట్ అవుతున్నప్పుడు ఈ ఫర్టిలైజర్స్ అనేవి రెగ్యులర్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా మనము ఈ మొగ్గల్ని ఫ్లవర్స్ దశకి వచ్చేంత వరకు కూడా మనం చూసుకోగలుగుతాము. చూసారు కదా, అండ్ ఇంత షైనీ లుక్, ఇదంతా కూడా మనకి నైట్రోజన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం, ఈ మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి పొటాషియం కంటెంట్, అంటే ఇది మొత్తం బిల్డ్ అవ్వడానికి కాల్షియం గ్రోత్, సో మన సాయిల్ భాగంలో ఉండే అన్ని సెల్స్ యాక్టివ్గా వర్క్ చేయడం అనేది ఈ దీని యొక్క రిజల్ట్. సో ఇదంతా రిజల్ట్ ఇలా వస్తుంది అంటే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అనేవి రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి రెగ్యులర్గా అవైలబుల్గానే మన ఇళ్ళల్లో ఉండడం జరుగుతుంది. జస్ట్ ఈ వాటర్ని ఎక్కువగా కూడా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక చిన్న కప్పు తీసేసుకొని డైరెక్ట్గా సాయిల్ భాగంలో చుట్టూతా వేసేసేయండి చాలు. ఇలా వేసే వేసేసినప్పుడు ఇందులో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ కూడా సాయిల్ భాగంలో తీసేసుకొని మొక్క హెల్తీగా గ్రోత్ అవ్వడానికి మంచి hundred to hundred percent chance అనేది ఉండేది. ఓకేనా? సో ఇలా మనము మన మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసుకుందాము. డైలీ ప్రాసెస్లో మీరు ఇది యాడ్ చేయండి, లేదా ఫోర్ డేస్కి ఒకసారి, టూ త్రీ డేస్కి ఒకసారి కూడా మీరు ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ని యాడ్ చేయొచ్చు. కొంచెం పెద్ద మొక్కలైతే ఒక రెండు కప్స్ అనేవి ఇవ్వండి చాలు. ఈవినింగ్ టైమ్స్లో మాత్రమే ఈ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వండి. అండ్ నెక్స్ట్ మన సమ్మర్కి రెగ్యులర్ ఫర్టిలైజర్స్లో యాడ్ చేయండి. సమ్మర్కి వచ్చేసి ఇది టోటల్గా చాలా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సరేనా? సో ఇలా మనం అన్ని మొక్కలకి కొద్ది పర్సంటేజ్లో మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఫర్దర్గా ఏవైతే మీరు ఫర్టిలైజర్స్ కంటిన్యూ చేస్తున్నారో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా అన్ని మొక్కలకి ఇస్తూ ఉండండి. ఓకేనా? సో ఇలాగా మన వన్ లీటర్ ఆఫ్ వాటర్ అనేది సిక్స్ మొక్కలకు రావడం జరిగింది. ఏవైతే ఈరోజు ఈ మొక్కలకి మీరు ఇచ్చారో ఫర్దర్గా ఆ వాటర్ అవైలబుల్గా ఉన్నప్పుడు మిగిలిన మొక్కలకి ఇవ్వండి. డైల్యూట్ ప్రాసెస్ లేకుండా చిన్న చిన్న స్టేజ్లోనే మొగ్గలు స్టార్ట్ అవుతున్నప్పుడు ఈ వాటర్ని మీరు కంటిన్యూటీ చేసినట్లయితే మొగ్గలు అనేవి హెల్తీగా గ్రోత్ అవుతాయి. వాటి నుంచి ఫ్లవరింగ్ అనేది కూడా చాలా అందంగా రావడం జరుగుతుంది. సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి మన ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో చూసేసుకుందాము. సో ఈ ఫర్టిలైజర్లో ముఖ్యంగా పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉండడం మూలంగా మొక్కకి కావాల్సిన పొటాషియం అనేది తగిన మోతాదులో లభించడం జరుగుతుంది. సో ఎలాగైతే మనకి మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయో అవి హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి మనకి ఎల్లో ఫ్లేవర్. మోస్ట్లీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే ఒక్క విషయం అండి, ఏంటంటే మీరు చూస్తున్న ప్రతి వీడియోలో సీజన్తో సంబంధం లేకుండా మనకి ఫ్లవర్ గ్రోతింగ్ ఉంటుంది. ఆ ఫ్లవర్ గ్రోతింగ్ సీజన్తో సంబంధం లేకుండా వస్తుంది అంటే మనం ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వల్లే అదంతా రిజల్ట్ జరగడం జరుగుతుంది. సో కాబట్టి ఆర్గానిక్ అనేది టోటల్గా ఒక థౌజండ్ పర్సెంట్ అనేది వర్క్ అయ్యే ఫర్టిలైజర్స్ ఇవన్నీ. సో కాబట్టి మీకు ఏదైతే కిచెన్ వేస్టేజెస్ నుంచి వస్తున్న వేస్టేజెస్ కానివ్వండి, ఓన్లీ నేను వెజిటేబుల్కి సంబంధించి నెక్స్ట్ వచ్చేసి మనం ఏమైతే చిరుధాన్యాలు వాటిని తీసేసుకుంటామో ఆ రైస్ అలాంటివన్నిటిలో కూడా ఇదంతా పూర్తిగా యాడ్ అవ్వడం యాడ్ అయ్యి ఉంటాయి. కాబట్టి ఆ వేస్టేజ్ని మీరు ఎక్కువ వేస్ట్ చేయకుండా అందుబాటులో ఉండే అన్ని ఇంగ్రీడియంట్స్తో మనం బయట నుంచి ఏమీ తెచ్చుకునే ప్రాసెస్ లేకుండా అండ్ ఎక్కువ ఖర్చు పెట్టే ప్రాసెస్ లేకుండా, స్పెషల్గా ఒక ఫర్టిలైజర్ కోసం ఇంత టైం వెచ్చించాలి అనే ప్రాసెస్ లేకుండా ఈ కిచెన్లో వచ్చే వేస్టేజ్ని కరెక్ట్గా మీరు యూటిలైజ్ చేసుకున్నట్లయితే ప్రతి మొక్క కూడా ఏదైతే మీరు గ్రాఫ్టింగ్ తీసుకొని వస్తారో ఆ గ్రాఫ్టింగ్ మొక్కలు ఎప్పుడు కూడా చనిపోకుండా సంవత్సరాల పాటు మీకు ఫ్లవర్ గ్రోతింగ్ని ఎక్కువగా ఇస్తా ఎక్కువ హెల్దీనెస్ని, గ్రీనరీని పెంచడం జరుగుతూ ఉండిద్ది. ఏ మొక్క అయినా కానివ్వండి, మీరు తెచ్చిన వెంటనే చనిపోతున్నాయి అంటే అది మీరు చేసే ప్రాసెస్లోనే కొంచెం మిస్టేక్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఈవెన్ మనం చేసే ప్రాసెస్లో కూడా కొన్ని కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. కానీ వాటిని మనం తొందరగా చూసుకోవాలి. అలా చూసుకున్నప్పుడు మాత్రమే ఫర్దర్గా మన మొక్కల్ని మనము ఎన్ని సంవత్సరాలైనా రక్షించుకోగలుగుతాము. సో ఆ ప్రాసెస్, ఆ వేస్ట్ అంటే ఏదైతే మనం చూసుకోలేకపోతున్నామో, ఎక్కడైతే మిస్టేక్ జరిగింది అది మనం చూసుకోలేకపోతున్నాము అంటే దానివల్ల మన మొక్కలు అనేవి కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో కాబట్టి అందరి దగ్గర మిస్టేక్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి మొక్కలకి సంబంధించి. సో వాటిని మనం త్వరగా గమనించి వాటికి అందించవలసిన పోషకాలు అనేవి అందిస్తూ ఉన్నట్లయితే, ఇలా మీరు మన వీడియో స్టార్టింగ్ నుంచి ఏవైతే అంటే ఛానల్ స్టార్టింగ్స్ నుంచి కూడా మీరు ఈ మొక్కలే చూస్తున్నారు, అవి ఎంత హెల్తీగా గ్రోత్ అవుతున్నాయి, డే బై డే ఇంకా ఇంకా ఇంప్రూవ్మెంట్ అనేది తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా మీ ఇంట్లో కూడా మీ చిన్ని నందనవనంలో కూడా జరుగుతాయి. ఓకేనా? సో ఎవరైతే మొక్కలు చనిపోతున్నాయి అని కామెంట్స్ చేస్తున్నారో సో వాళ్ళందరూ ఈ టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. అండ్ మెయిన్లీ మనకి ఎప్పుడు సాయిల్ భాగం డ్రైగా ఉండాలి, అలాగనేసి పూర్తిగా డ్రైగా ఉండకూడదు. ఎప్పుడైతే మనం ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా తీసుకునే విధంగా ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే ప్రాసెస్ ఈజీగా అవుతుంది. మనం ఇచ్చే వాటిలో న్యూట్రిషన్ కంటెంట్స్ అనేవి తొందరగా ఫాస్టెస్ట్గా తీసేసుకోవడం జరుగుతుంది. సో సాయిల్ భాగం తీసుకుంటుంది అంటే మొక్క యొక్క వేరు భాగం హెల్దీగా ఉన్నప్పుడు, వేరు వేరు భాగం హెల్దీగా ఉంది అంటే టోటల్ ఈ బుషీనెస్ అనేది మీకు ఇంత రిజల్ట్ కనిపించిద్ది. ఓకేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఎలాగైతే ఈరోజు ఈ వీడియోలో మీరు చెప్పిన కామెంట్స్కి నేను ఆన్సర్ షేర్ చేసుకోవడం జరిగిందో ఎవ్రీ వీడియోలో కూడా ఇలానే జరగడం జరిగింది. ఓకేనా? సో ఈ ఫర్టిలైజర్ని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాల్సిందేనబ్బా. మీరు ఇక ఇటువంటి ఫర్టిలైజర్స్ని మిస్ అవుతున్నారు అంటే ఇంకా మనం హెల్దీ గ్రోత్నెస్ అనేది మిస్ అవుతున్నట్లే. సో కాబట్టి మిస్ అవ్వకుండా ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేసుకోండి. రిజల్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ అన్నీ కూడా లైక్ చేయండి, ఆల్సో షేర్ చేయండి. ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళకి ఈజీగా ఈ ప్రాసెస్ అనేవి అర్థం అవ్వడం జరుగుతుంది. సో కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. సో మళ్ళీ కలుద్దాం.